నమస్కారం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు మంచి అవకాశం. కృష్ణా జిల్లాలోని డీసీహెచ్ఎస్ హాస్పిటల్స్లో వివిధ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ ఉద్యోగాలు పూర్తిగా కాంట్రాక్ట్ మరియు అవుట్ సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేయనున్నారు. మీకు ఈ ఉద్యోగాలు ఎలా దొరుకుతాయో, అర్హతలు ఏమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఖాళీలు మరియు జీతం. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం ముప్పై మూడు ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. ఉద్యోగాల జాబితా మరియు జీతం వివరాలు ఇలా ఉన్నాయి. బయో మెడికల్ ఇంజనీర్ ఖాళీలు ఒకటి. జీతం యాభై నాలుగు వేల అరవై రూపాయలు. భర్తీ విధానం కాంట్రాక్ట్. విద్యార్హతలు బీటెక్ బయోమెడికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉండాలి. యూజీసీ లేదా ఏఐసిటిఈ గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం లేదా సంస్థ నుంచి డిగ్రీ పొందాలి. రేడియోగ్రాఫర్ ఖాళీలు రెండు. జీతం ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు. భర్తీ విధానం కాంట్రాక్ట్. విద్యార్హతలు సిఆర్ఏడిఆర్జీఏడిఎం IT course పూర్తి చేసి ఉండాలి. ఏపీ పారా మెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ల్యాబ్ టెక్నీషియన్ ఖాళీలు ఒకటి. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. భర్తీ విధానం కాంట్రాక్ట్. విద్యార్హతలు డిఎంఎల్టీ లేదా బిఎస్సి ఎంఎల్టీ పూర్తి చేసి ఉండాలి. ఇంటర్మీడియట్ చేసిన వారు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఒక సంవత్సరం శిక్షణ పూర్తి చేసి ఉండాలి. ఏపీ పారా మెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఆడియోమెట్రిషన్ ఖాళీలు మూడు. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. భర్తీ విధానం కాంట్రాక్ట్. విద్యార్హతలు ఇంటర్మీడియట్ లేదా సమానమైన కోర్సు పూర్తి చేసి ఉండాలి. బీఎస్సీ ఆడియోలాజీ లేదా డిప్లొమా ఇన్ ఆడియోమెట్రీ టెక్నీషియన్ పూర్తి చేసి ఉండాలి. ఏపీ పారా మెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. మెడికల్ సోషల్ వర్కర్ ఖాళీలు ఒకటి. జీతం ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు. భర్తీ విధానం అవుట్ సోర్సింగ్. విద్యార్హతలు బిఏ సోషల్ వర్క్ పూర్తి చేసి ఉండాలి. యూజీసీ గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పొందాలి. ప్లంబర్ ఖాళీలు రెండు. జీతం పదిహేను వేల రూపాయలు. భర్తీ విధానం అవుట్ సోర్సింగ్. విద్యార్హతలు పదవ తరగతి పాస్ కావాలి. ఐటీఐలో ప్లంబింగ్ ట్రేడ్ లేదా ఫిట్టర్ ట్రేడ్ పూర్తి చేసి ఉండాలి. OT assistant ఖాళీలు మూడు. జీతం పదిహేను వేల రూపాయలు. భర్తీ విధానం అవుట్ సోర్సింగ్. విద్యార్హతలు పదవ తరగతి పాస్ కావాలి. ఐదు సంవత్సరాల పాటు ఆపరేషన్ థియేటర్లో పనిచేసిన అనుభవం ఉండాలి. మెడికల్ రికార్డ్ అసిస్టెంట్. ఖాళీలు రెండు. జీతం పదిహేను వేల రూపాయలు. భర్తీ విధానం అవుట్ సోర్సింగ్. విద్యార్హతలు పదవ తరగతి పాస్ కావాలి. జనరల్ డ్యూటీ అటెండెంట్. ఖాళీలు పదహారు. జీతం పదిహేను వేల రూపాయలు. భర్తీ విధానం అవుట్ సోర్సింగ్. విద్యార్హతలు పదవ తరగతి పాస్ కావాలి. ఆఫీస్ సబార్డినేట్. ఖాళీలు రెండు. జీతం పదిహేను వేల రూపాయలు. భర్తీ విధానం అవుట్ సోర్సింగ్. విద్యార్హతలు పదవ తరగతి పాస్ కావాలి. బ్రేకింగ్ న్యూస్. గుంటూరు ఆరోగ్య వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ గుంటూరులో కాంట్రాక్ట్ మరియు అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన పారామెడికల్ మరియు సపోర్టింగ్ స్టాఫ్ ఖాళీల నియామకానికి ఉపాధి నోటిఫికేషన్ జారీ చేసింది. ఖాళీ వివరాలు మరియు అన్ని అర్హత ప్రమాణాల వివరాల పూర్తి వీడియో కొరకు పైనున్న I button click చేయండి. ఎంపిక విధానం: అర్హత పరీక్షలో పొందిన మార్కులు డెబ్బై ఐదు శాతం. గడిచిన అనుభవం కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ గరిష్టంగా పదిహేను శాతం. కోవిడ్ సర్వీస్కు అదనపు మార్కులు గరిష్టంగా పదిహేను శాతం. అర్హత పొందిన సంవత్సరం నుంచి గడిచిన ప్రతి ఏడాదికి గరిష్టంగా పది శాతం. దరఖాస్తు విధానం: అప్లికేషన్ ఫారం కింద ఇవ్వబడిన డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. దరఖాస్తులు స్వయంగా లేదా రిజిస్టర్డ్ పోస్టు ద్వారా పంపాలి. దరఖాస్తులు పంపవలసిన చిరునామా డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఈ వివరాలను చూసి అర్హత కలిగిన అభ్యర్థులు మార్చి ఇరవై రెండు రెండు సున్నా రెండు ఐదు లోపు దరఖాస్తు చేసుకోవాలి. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల తేదీ మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం మార్చి పది రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు సమర్పణకు చివరి తేదీ మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ విడుదల ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. మెరిట్ లిస్ట్ పై అభ్యంతరాలకు చివరి తేదీ ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై ఐదు. ఫైనల్ మెరిట్ లిస్ట్ విడుదల ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఫీజు వివరాలు: ఓసీ అభ్యర్థులు మూడు వందల రూపాయలు, O C, E W S, S C, S T, B C అభ్యర్థులు రెండు వందల రూపాయలు. ఫిజికల్ హ్యాండికాప్ అభ్యర్థులు ఫీజు మినహాయింపు. డీడీ తీసుకోవాల్సిన పేరు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అభ్యర్థి ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు అర్హత ఉంటే ప్రతి పోస్టుకు ప్రత్యేకంగా డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకోవాలి. దరఖాస్తుతో జత చేయవలసిన పత్రాలు: పదవ తరగతి సర్టిఫికేట్, అర్హత ప్రమాణాల సర్టిఫికేట్, అన్ని సంవత్సరాల మార్కుల మెమోలు, A P paramedical board registration certificate, I T I లేదా వృత్తిపరమైన సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం. ఈడబ్ల్యూఎస్ కోటాలో దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, నివాస ధృవీకరణ పత్రం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనుభవ ధృవీకరణ పత్రం, సదరం సర్టిఫికేట్ దివ్యాంగుల అభ్యర్థుల కోసం, ఎక్స్ సర్వీస్మెన్ సర్టిఫికేట్ గత సైనికుల కోసం, డిమాండ్ డ్రాఫ్ట్ రసీదు. ముఖ్య సూచనలు: అభ్యర్థులు వారి అసలు పత్రాల జిరాక్స్ కాపీలను స్వయంగా సంతకం చేసి సమర్పించాలి. దరఖాస్తులను స్వయంగా లేదా రిజిస్టర్డ్ పోస్టు ద్వారా లేదా స్వయంగా కార్యాలయంలో అందచేయాలి. మెయిల్ లేదా ఇతర మార్గాల్లో పంపిన దరఖాస్తులు తిరస్కరించబడతాయి. అంతిమ జాబితా విడుదల వరకు అధికారిక వెబ్సైట్ను తరచుగా పరిశీలించాలి. దరఖాస్తు చివరి తేదీ మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు మాత్రమే స్వీకరించబడుతుంది. దీని తరువాత వచ్చిన దరఖాస్తులు పరిగణనలోకి తీసుకోరు. ఇది చాలా గొప్ప అవకాశం. అర్హత ఉన్న అభ్యర్థులు తగిన పత్రాలతో మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు లోపు దరఖాస్తు చేసుకోవాలి. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి జాబ్ అప్డేట్ల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ భవిష్యత్తుకు శుభాకాంక్ష.